ఖమ్మం జిల్లా తల్లాడ మండలం స్థానిక పట్టణ కేంద్రంలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క మిషన్ భగీరథ పని ఏ విధంగా ఉందంటే, మరి పెద్ద రైతు వచ్చా కథ మొదలైంది. అంటే ఒక బుర్ర కథ స్టార్ట్ చేస్తే ఎవరైతే గ్రామానికి చెందిన పెద్ద రైతు ఉంటాడో అతను రాగానే మళ్ళీ కథ మొదల నుంచి చెప్పడమే. అంటే ఆ చందంగా ఉంది ఇప్పుడు ఈ మిషన్ భగీరథ పరిస్థితి. అంతేకాదు, కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో స్వాహా అయిన సంగతి మీకు తెలిసిందే. ఇదే విధంగా తల్లాడ పట్టణానికి సంబంధించి ఇక్కడ నుంచి వైరా వరకు కూడా ఇదే విధంగా ప్రతి చోట ఇలా డ్యామేజ్లు వచ్చి పైపులన్నీ పగిలిపోవడం జరుగుతుంది. దీనికి తోడుగా ఎవరైతే సొంతంగా ఇలా మరమ్మతులు చేయించుకుంటారో వాళ్ళ సొంతంగా చేసుకున్న మరమ్మతులు కూడా కూలగొట్టడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వానికి అందించే ఈ కేబుల్ నెట్వర్క్ వల్ల వైర్లు కూడా తెగిపోవడం వల్ల వాళ్ళు కూడా అనేక ఇబ్బందులు పడి ప్రజలకి ఫోన్ ఇన్ సౌకర్యం కూడా ఆగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా నాసిరకం పైపులు వాడి నీళ్లు సరిగా ఇవ్వక, ఇంట్లో పనిచేస్తున్న కార్మికులకు జీతాలు ఇవ్వక అనేక విధంగా ఇబ్బంది పెట్టిన గత ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితిలో ఉందని చెప్పేసి స్థానిక ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంటింటికి నీళ్లు ఇచ్చేది దేవుడెరుగు, కానీ ఈ నీళ్ల వల్ల వాహనదారులు, ప్రజలు అనేక ఇబ్బందులు పడి ఈ యాక్సిడెంట్లు అయి మరణిస్తున్న సంగతి మీరు చూస్తున్నారు. మేము మంచిగా చేయించుకున్న ఈ యొక్క మరమ్మతులు చేయించుకొని స్లాబ్ లాగా పోసుకుంటే ఇది కూడా పలగొట్టి మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో అర్థం కావట్లేదని ఒకే పైపు నాలుగైదు సార్లు పగిలిపోవడం జరుగుతుంది. పైపులు నాణ్యత లేకపోవడం వల్ల ఎక్కడికక్కడికి చిట్లిపోయి పాడైపోతున్నాయి అంటూ మరి ఎవరైతే ఆ మరమ్మతులు చేస్తున్న సదరు కాంట్రాక్టర్ ఉన్నారో అతను గుర్తించి వీటికి శాశ్వత పరిష్కారం చేయాలని స్థానిక ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా తల్లాడ పట్టణ కేంద్రం.